శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మిథునరాశి వారికి జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ నుండి జూలై ఐదవ తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాం. మన రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే మన వీడియోల సమాచారం మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వస్తుంది. అలా ఏ వీడియోను మిస్ కాకుండా చూడవచ్చు. మన ఛానల్గా భావించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. ముగసిర మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు మిథునరాశి కిందికి వస్తాయి. మిథునరాశివారు హాస్యప్రియులు. తాము అనుకున్నది సామరస్యంగా సాధించడానికి ప్రయత్నిస్తారు. వ్యవహార విషయాలను కూడా తమ శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు ప్రణాళిక చక్కగా వేస్తారు. సమయానుకూలముగా మాట్లాడే నేర్పు ఉంటుంది. బాల్యం నుండి కష్టాలు ఎదురవుతాయి. జీవితానుభవం, అనేక రంగాల అవగాహన బాల్యం నుండి అలవడుతుంది. వంశపారంపర్యంగా సంక్రమించవలసిన ఆస్తి ఎదురుచూస్తున్నంతగా కలసి రాదు. ఇతరుల సొమ్ము మీద, బంధువుల ఆస్తి మీద ఆసక్తి ఉండదు. స్వార్జితంపై అధికంగా దృష్టి సారిస్తారు. పథక రచనలో, అమలు చేయడంలో నైపుణ్యం ఉంటుంది. మిథున రాశివారికి జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ నుండి జూలై ఐదవ తేదీ వరకు ఫలితాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. ఈ రాశివారికి ఈ వారం అనవసరమైన ఖర్చులు వచ్చే అవకాశం కనబడుతోంది. జాగ్రత్త వహించాలి. అయితే ఆదాయంలో పెంపుదల ఆరట కలిగిస్తుంది. ఈ రాశి విద్యార్థులు చదువులో మంచి పేరు తెచ్చుకుంటారు. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. ఈ రాశివారు నిర్మాణ కార్యక్రమాలపై దృష్టి పెడతారు. తలపెట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. వ్యాపారం సంతృప్తికరంగా కొనసాగుతుంది. ఉద్యోగం స్థిరంగా ఉంటుంది. ఉత్సాహంగా ఉంటూ పనులు చేస్తారు. నలుగురిలో గుర్తింపు లభిస్తుంది. అందరికీ శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తున్నా. శ్రీ శ్రీనివాసాయ నమః.